ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ వందనాలు తెలియజేయుచున్నాను. మనమందరం కూడా మరి యొక్క నూతన దినంలో ప్రవేశించి ప్రభు యొక్క వాక్యమును ధ్యానించుటకు, ఆయన స్తుతించుటకు, మరి ఆయన సన్నిధిలో గడుపుటకు ప్రభు మనందరి జీవితాల్లో దయచేసిన మరొక నూతన దినం బట్టి దేవునికి మహిమ కలుగును గాక. మరి ఈరోజు దేవుని వాక్యంలో నుండి నూట ముప్పై కీర్తన మూడవ వచనం చదువుకుందాం. యెహోవా, నీవు దోషములను కనిపెట్టి చూసినయెడల ప్రభువా ఎవడు నిలవగలడు? ఈ యొక్క మాటలను సొలొమోను మహారాజు తన యొక్క జీవితంలో జరిగిన అనుభవాలను తెలియజేస్తా ఉంటున్నాడు. నిజముగా ప్రభువా, మేము నీవు కనుక మా దోషములను కనిపెట్టి చూసిన యెడల మేము నీ ఎదుట నిలవలేము, బ్రతకలేము. నిజం, ఈ రోజున మనందరి జీవితాల్లో కూడా మన తప్పిదములను బట్టి, మన దోషములను బట్టి, మన యొక్క అవిధేయతను బట్టి గనుక మనం ఒకసారి మన జీవితాన్ని పరీక్షించుకున్నట్లయితే మరి మనము ప్రభు ఎదుట, దేవుని ఎదుట నిలవలేము, బ్రతకలేము. కానీ ఆయన కనికరము కలిగిన దేవుడు, కృప కలిగిన దేవుడు, దయ కలిగిన దేవుడు, మనల్ని క్షమించేటువంటి దేవుడు. అందుచేతనే ఈరోజు మనం అందరం కూడా సజీవులుగా ఉన్నాం. మనం మన కుటుంబాలతో చక్కగా మనము ముందుకు వెళ్తున్నాం, సంతోషంగా జీవిస్తుంటున్నాం. మరి మన యొక్క ప్రతిరోజు మన యొక్క మరి చూపుల ద్వారా, మన యొక్క తలంపుల ద్వారా, మన యొక్క ప్రవర్తన ద్వారా మనం దేవుణ్ణి గాయపరచు వారంగా ఉన్నాం. మరి మనము దేవునికి ఎన్నో అవిధేయకరమైనటువంటి పనులను చేస్తుంటున్నాం. అయినప్పటికీ మనం బ్రతికి ఉన్నామంటే ఇది దేవుని యొక్క కృపయే. మన జీవితంలో మనం చేసేటువంటి తప్పిదములను బట్టి, మన దోషములను బట్టి మరి దేవుడు కనుక కనిపెట్టి చూసిన యెడల మనము దేవుని ఎదుట నిలవలేము, బ్రతకలేము. మరి మన కుటుంబాలతో మనం చక్కగా జీవించలేము, సంతోషంగా జీవించలేము. ఎందుకంటే ఆయన కనికరము కలిగిన దేవుడు, ఆయన కృప కలిగిన దేవుడు. మరి దేవుని వాక్యంలో ముప్పైవ కీర్తన ఐదవ వచనంలో కనుక చూస్తే, ఆయన కోపము నిమిషం మాత్రం ఉండును, ఆయన దయ ఆయుష్కాలం అంతా ఉండునని వ్రాయబడింది. నిజంగా ఆయన కోపము నిమిషం మాత్రమే ఉంది కాబట్టి ఈ రోజున మనమంతా మరి బ్రతికి ఉంటున్నాం, సంతోషంగా జీవించగలుగుతుంటున్నాం. కనుక నిజంగా అటువంటి గొప్ప దేవుడు, మరి మనల్ని ప్రేమించేటువంటి దేవుడు, మనల్ని మరి దీవించేటువంటి దేవుడు, మనల్ని క్షమించేటువంటి దేవుడు మన జీవితాల్లో ఉంటుండగా మనం అందరం కూడా మరి దేవునికి విధేయులమై, మరి దేవునికి మరి నమ్మకంగా జీవించిన యెడల, ఆయన అడుగుజాడల్లో నడుచుకునే యెడల, ఆయన మార్గంలో నడుచుకునే యెడల తప్పకుండా దేవుడు గొప్పగా ఆశీర్వదిస్తాడు. మన దోషములను మరి క్షమించేటువంటి దేవుడు అంటున్నాడు. మనం గనక మన తప్పిదములను ఒప్పుకునే యెడల మరి ఆయన క్షమించి మనల్ని పవిత్రులుగా చేసేటువంటి దేవుడు. తూర్పు నుండి పడమరకు ఎంత దూరమో అంత దూరము మన తప్పిదములను మరి దూరపరిచేటువంటి దేవుడు. ఇక మీ పాపములను ఎన్నటికీ జ్ఞాపకము చేసుకొనను. తూర్పు నుండి పడమరకు ఎంత దూరమో అంత దూరముగా నేను మీ పాపములను మరి అంత దూరము చేసేదను అని దేవుడు సెలవిస్తా ఉంటున్నాడు. నిజముగా మరి అంత కనికరము గల దేవుడు మనకంటున్నాడు. అందుచేత ఈ రోజున ప్రియ సహోదర సహోదరి, మరి దేవుని కొరకు జీవించాలని ప్రభువైన యేసుక్రీస్తు నామములో మరొకసారి తెలియజేస్తా ఉంటున్నాను. నిజముగా మరి హిజ్కియా ప్రవక్త మరి తన జీవితంలో మరి దేవుడు దర్శించి, హిజ్కియా మరణకరమైన రోగము సంభవించినది, నీవు నీ ఇల్లును చక్కబెట్టుకో అని చెప్పేసి యెషయా ప్రవక్త ద్వారా తెలియచేసినప్పుడు అతడు దుఃఖముతో మరి తన ముఖమును గోడ త్రట్టు త్రిప్పుకొని, ప్రభువా మరి నీ కొరకు నేను ఎలా జీవించానో నీకు తెలి నీకు తెలుసు కదా, నన్ను క్షమించుమని ప్రభు సన్నిధిలో కన్నీరు విడిచి ప్రార్థించినప్పుడు దేవుడు క్షమించి మరి పదిహేను సంవత్సరముల ఆయుష్ను పొడిగించినాడు. అంటే దేవుడు క్షమించేటువంటి దేవుడు ఆయన. ఆయన క్షమించుటకు సిద్ధమైన మనస్సు కలిగినటువంటి దేవుడు. ఈ రోజున నీ జీవితంలో నీవు చేయించినటువంటి తప్పిదములను బట్టి, పొరపాట్లను బట్టి, మరి దేవునికి అవిధేయకరంగా జీవిస్తున్నటువంటి నీ జీవిత విధానమును బట్టి గనుక నీవు దేవుని సన్నిధిలో ప్రభువా నన్ను క్షమించండి అని ఒప్పుకొని ఎడల నీకు వచ్చేటువంటి ప్రతి విధమైనటువంటి మరి సమస్యల నుండి, బాధల నుండి, ఇరుకు ఇబ్బందుల నుండి, మరి నీ యొక్క మరి సమస్యల నుండి విడిపించేటువంటి గొప్ప దేవుడు అంటున్నాడు. నిన్ను క్షమించే దేవుడు అంటున్నాడు. మరి నిన్ను తన యథార్థ మార్గంలో నడిపించుకునేటువంటి దేవుడు అంటున్నాడు. నిజముగా యోబు భక్తుడు ఏ విధంగానైతే దేవుని దృష్టికి యథార్థంగా నడుచుకున్నాడో, భయభక్తులు కలిగి నడుచుకున్నాడు, మరి చెడుతనాన్ని విసర్జించి దేవుని కొరకు జీవించాడు. ఆ విధముగా నీవు జీవించడానికి ఇష్టపడిన యెడల యోబును దీవించిన దేవుడు నిన్ను దీవిస్తాడు. రెండంతల దీవెనతో అతన్ని ఆశీర్వదించినాడు. ఈ రోజున నిన్ను కూడా దీవిస్తాడు. నా కుమారుడా, నీ హృదయమును నాకిమ్ము అన్నాడు దేవుడు. నీ యొక్క మరి వెండి బంగారమును దేవుడు అడగడం లేదు, నీ హృదయమును అడుగుతున్నాడు దేవుడు. ఎంత మంచి దేవుడు కనుక అటువంటి గొప్ప దేవుని కలిగిన మనం మన హృదయాన్ని కోరిన ఆ దేవుణ్ణి కనుక మనం ఆశ్రయిస్తే మన యొక్క తప్పిదములను ప్రభు పాదాల వద్ద ఒప్పుకొని విడిచిపెట్టినట్లయితే మరి ఆయన క్షమించేటువంటి దేవుడు అంటున్నాడు, పవిత్రపరిచేటువంటి దేవుడు అంటున్నాడు. మరి మన యొక్క కష్టాల్లో, బాధల్లో, సమస్యల్లో మనతో ఉండేటువంటి దేవుడు అంటున్నాడు. ప్రార్థన. ప్రేమగల మా ప్రియ తండ్రి, నీ ప్రియ బిడ్డలను దీవించు ప్రభు. మరి దేవా, నిజముగా మా యొక్క దోషములను నీవు కనిపెట్టి చూసిన యెడల దేవా నీ ఎదుట మేము నిలవలేము. అయినప్పటికీ నీ కనికరమును చూపుతున్న దేవానికి స్తోత్రములు. మమ్మల్ని నడిపిస్తున్న దేవానికి స్తోత్రములు. నీ దయా, నీ కృప, నీ ప్రేమ మా పట్ల చూపి మమ్మల్ని బ్రతికించి ప్రతి దినము సజీవ సంఖ్యలో మమ్మల్ని లెక్కించుకుంటూ నాయన మరి నడిపిస్తున్నందుకు నీకు స్తోత్రం. నీ ప్రియ బిడ్డలందరినీ దీవించి నాయన నీ కొరకు జీవించుటకు కృప చూపండి. మరి తండ్రి ప్రభు నాయన, నీవు క్షమించే దేవుడు నాయన, దీవించే దేవుడు, ఆశీర్వదించే దేవుడు, కృప చూపే దేవుడు కనుక నీ బిడ్డల పట్ల నీ కృప చూపించమని, దీవించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.